ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఉన్న మహిళా పోలీసులు కేవలం పోలీస్ శాఖ విధులు మాత్రమే నిర్వహిస్తారు, మరే ఇతర ప్రభుత్వ శాఖల పనులు చేయరని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంకబ్రత బాగ్చి ఇచ్చిన కీలకమైన ఉత్తర్వులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖలోని డీజీపీ కార్యాలయ ఉత్తర్వులను అనుసరించి కేవలం విశాఖపట్నం జిల్లాలో నగర పోలీస్ కమిషనర్ ఇచ్చిన ఈ ఉత్తర్వులు మిగిలిన ప్రభుత్వ శాఖల అధికారులను, జిల్లా శాఖల అధికారులను, సచివాలయ సిబ్బందిని కూడా ఆలోచింపచేశాయి. అంతేకాదు, ఇప్పుడు ఉన్న వార్డుల్లో ఉన్న సచివాలయ సిబ్బంది మొత్తం అందట్లో కూడా అన్ని పనులు ప్రభుత్వ శాఖల పనులు కూడా చేస్తున్నారు. ఇలాంటి సమయంలో నగర పోలీస్ కమిషనర్ మహిళా పోలీసులకు సంబంధించిన విధులన్నీ కూడా స్టేషన్ సేవలు, ఇతర సేవలు అన్నీ కలుపుకొని పది రకాల సేవలు పోలీసు విధులే చేస్తారు. అందున ఒక్క బిఎల్ఓ డ్యూటీసు తర్వాత ఒకటో తారీఖున పెన్షన్లు తప్ప మరే ఇతర ప్రభుత్వ శాఖల పనులు చేయరు అని చెప్పగానే, ఆ ఉత్తర్వులు ఇవ్వగానే ఆ ఉత్తర్వులన్నీ కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లోనూ, పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లోనూ, అందున పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మందికి పైగా ఉన్న మహిళా పోలీసుల్లోనూ ఆలోచనలు రేకెత్తించాయి. ఒక్క విశాఖపట్నం జిల్లాలోనే ఈ విధమైన ఉత్తర్వులు వచ్చాయి. ఇక మిగిలిన జిల్లాల్లో మళ్ళీ ఆయా శాఖల అధికారులు, ఆయా శాఖల జిల్లా కలెక్టర్లు, ఆయా శాఖల అధిపతులు చెప్పిన ఆదేశాల ఆధారంగా కూడా సచివాలయ మహిళా పోలీసులు పనిచేస్తున్నారు. ఇలా ఇక్కడ ఎలా పనిచేస్తున్నారండి? సచివాలయాల్లో ఏ పోస్టు ఖాళీగా ఉన్నా ఆ అదనపు పోస్టు మహిళా పోలీసులపైకే నెట్టేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎన్ని పోస్టులు ఖాళీ ఉంటే అన్ని పోస్టులకు కూడా అదనపు విధులు వీళ్ళకే అప్పగిస్తుంది. అలాంటి సమయంలో విశాఖపట్నంలో నగర సిపి శంకబ్రత బాగ్చి ప్రత్యేక సమావేశం పెట్టి మున్సిపల్ అధికారులు, ఇతర శాఖల అధికారులు, పంచాయతీ అధికారులతో సమావేశం పెట్టి మరీ మహిళా పోలీసులు పోలీస్ శాఖకు సంబంధించిన విధులు మాత్రమే చేస్తారు, మరే ఇతర విధులు చేయరని చెప్పి వాళ్లతోనే చెప్పించడం కూడా చాలా ఆశ్చర్యాన్ని కూడా కలిగించింది. ఒక రకంగా ఇది గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు శుభసూచకమనే చెప్పాలి. ఎందుకు శుభసూచకమని చెప్పాలి? వాళ్ళ పేరెంట్ డిపార్ట్మెంటు పోలీస్ శాఖ. పోలీస్ శాఖలోని సిబ్బంది పోలీస్ శాఖ పనులు చేసిన తరువాత ఖాళీ ఉంటే ఇతర ప్రభుత్వ శాఖల పనులు చేయాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వంలోని డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఏర్పడిన గ్రామ వార్డు సచివాలయ శాఖలో రాజ్యాంగానికి విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా ఏదైతే లైన్ డిపార్ట్మెంట్ పనులు అయితే ఉన్నాయో ఆ పనులన్నీ పక్కన పెట్టి ఇతర శాఖల పనులు, ఇతర శాఖల సర్వేలు, ఇతర శాఖల కార్యాలయ పనులన్నీ కూడా సచివాలయ ఉద్యోగులు చేయాల్సి వస్తుంది. అందులోనూ మహిళా పోలీసులు చాలా ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. ఇక్కడ చాలామంది అనుకోవచ్చు, వాళ్ళకేం పని ఉందండి, వాళ్ళకేం డ్యూటీస్ ఉన్నాయండి. ఇక్కడ ఎవరికి డ్యూటీస్ లేవు అనడానికి లేదండి. సచివాలయాల్లో ప్రతి ఒక్కరికి కూడా డ్యూటీలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ కొంతమంది సిబ్బంది ఆడుతూ పాడుతూ పనిచేస్తున్నారు, మరికొంతమంది సిబ్బంది డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారు, కొంతమంది సిబ్బంది ఇబ్బందులు పడుతూ పనిచేస్తున్నారు. అలా ఇబ్బందులు పడుతూ ఎందుకు పనిచేస్తున్నారండి? ఇక్కడ ఈ మహిళా సచివాలయం సంబంధించి, మహిళా పోలీసుల విధులకు సంబంధించి కూడా చాలామంది అధికారులు, చాలామంది జిల్లా అధికారులు వీళ్ళపై తీవ్రమైన పని ఒత్తిడి భారాన్ని మోపుతున్నారు. జిల్లా అధికారులు టార్గెట్లు, అన్ని టార్గెట్లు ఇచ్చి మీరు ఈ పనులు చేయకపోతే మీకు శాలరీ లాపేస్తాం, మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం, మిమ్మల్ని షోకాజ్ నోటీసులు ఇస్తామని చెప్పి చిన్న పిల్లలను స్కూల్లో బెదిరిస్తారు చూసారా, మాట వినకపోతే మీకు టీసీలు ఇచ్చేస్తామని చెప్పి ఆ రకంగా బెదిరిస్తూనే వస్తున్నారు. ఇది ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి జరిగింది కాదండి. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటి నుంచి కూడా ఇదే రకమైన తంతును జిల్లా అధికారులందరూ కూడా చేస్తూ వస్తున్నారు. అసలు ఉద్యోగాల నుంచి తీసేయడానికి వీళ్ళెవరు? వీళ్ళకి ఏం అధికారం ఉంది? ఒక జోనల్ కమిషనర్కి ఏం అధికారం ఉంది? ఒక ఎంపీడీఓకి ఏం అధికారం ఉంది? ఒక తహసీల్దార్కి ఏం అధికారం ఉంది సచివాలయ సిబ్బందిని ఉద్యోగాలను తీసేయడానికి? కానీ ఇక్కడ అలాంటి వేధింపులకు గురి చేస్తున్న వాళ్ళందరూ కూడా జోనల్ కమిషనర్లు, ఎంపీడీఓలే. కొంతమంది డిఎల్డిఓలు వాళ్ళు నిజంగా చదువుకున్నారో లేదో చదువుకోలేదో, వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ రూల్స్ తెలుసో తెలియలేదో కానీ కానీ వాళ్ళందరూ కూడా వచ్చి సచివాలయ ఉద్యోగుల మీదే పడుతున్నారు. ఎందుకు పడుతున్నారంటే గ్రామ వార్డు సచివాలయ శాఖకు వాళ్ళు అధికారులుగా ఉంటున్నారు కనుక, డివిజనల్ స్థాయిలో అధికారులుగా ఉంటున్నారు కనుక వాళ్ళు దగ్గరికి రావటం, సచివాలయాలకు వెళ్ళటం, పర్యటనలు చేయడం, చూడటం, వెంటనే ఒక డైలాగ్ వేసి వచ్చేయడం, వీళ్ళు అనవసరం, వీళ్ళు ఏ పని చేయటం లేదు, కూర్చోబెట్టి ప్రభుత్వం జీతాలు ఇస్తుంది అంటే అక్కడికి ఏదో ఈ డిఎల్డిఓ జోబులోంచి జీతం తీసిస్తున్నట్టుగా అక్కడ వీళ్ళు తెగ ఫీల్ అయిపోతున్నారండి. ఎందుకు ఫీల్ అయిపోతున్నారు? నిజంగా సచివాలయ ఉద్యోగులు ఇచ్చిన టార్గెట్లతో పాటు కలిపి పని చేస్తున్నందుకు వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు. పని చేయనందుకు కాదండి, పని చేస్తున్నారు అందుకు ఫీల్ అయిపోతున్నారు. అందుకట వాళ్ళకి సచివాలయ సిబ్బందికి ఖాళీగా కూర్చోబెట్టి ప్రభుత్వం జీతాలు ఇచ్చేస్తుందట. అలా ఇచ్చేస్తున్నందుకు పాపం ఇంటికి వెళ్ళి ఈ డిఎల్డిఓలు, జోనల్ కమిషనర్లు, ఎంపీడీఓలు ఇంటికి వెళ్ళి తలుపులు మూసుకుని మరి గుక్క పెట్టి మరీ ఏడుస్తున్నారటండి. వీళ్ళకి అనవసరంగా ప్రభుత్వం జీతాలు ఇచ్చేస్తుంది, ఎలాగా మాకు జీతాలు తగ్గిపోతున్నాయి అన్నట్టుగా ఫీల్ అయిపోతున్నారట. కొన్ని పంచాయతీల్లో అయితే పంచాయతీ కార్యదర్శులు కూడా వీళ్ళపై జులుం ప్రదర్శిస్తున్నారు. మేము జీతాలు పెట్టమని, జీతాల బిల్లులు పెట్టమని, అసలు మీకు జీతాల బిల్లు ఎందుకు పెట్టాలి, మీరు ఏ పని చేస్తున్నారని జీతాల బిల్లు పెట్టాలని సచివాలయ కార్యదర్శులు కూడా ఈ మహిళా పోలీసులపై ఒంటికాలుపై లేస్తూ కూడా వేధింపులకు గురి చేస్తున్నారంటే నిజంగా మహిళా పోలీసులు ఎంత దారుణమైన పని ఒత్తిడి ఎదుర్కొంటున్నారో ఒక్కసారి ఆలోచించాలి. ఇలాంటి క్రమంలో మహిళా పోలీసులు వాళ్ళ యొక్క విధి నిర్వహణలో పడుతున్న ఇబ్బందులు పడుతున్న క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వంలోని పోలీస్ శాఖ చీఫ్ నుంచి వచ్చిన ఉత్తర్వులు, డీజీపీ కార్యాలయం నుంచి వచ్చిన అనుమతుల ఆధారంగా నగర సిపి శంకబ్రత బాగ్చి ఇచ్చిన ఆ కీలకమైన ఉత్తర్వులు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. నిజంగా ఆ రకంగా పనులు చేయించడం ద్వారా ఏం జరుగుతుందండి? ఏదైతే మాతృశాఖ ఉందో మాతృశాఖ పనులు మొదట చేసి తరువాత ఖాళీ ఉంటే ఇతర శాఖల పనులు చేయాలని ప్రభుత్వం నియమించిన ఆ రూల్ని ఇక్కడ విశాఖపట్నంలోని అందున పోలీస్ శాఖలోని నగర సిపి తన ఉత్తర్వుల ద్వారా, అంటే రాష్ట్ర డీజీపీ కార్యాలయాల ఆదేశాలను అనుసరించి కూడా అమలు చేస్తున్నారంటే that is the super officer. ఇక్కడ వాస్తవానికి అలాంటి పనులు ఎవరు చేయాలండి? జిల్లా కలెక్టర్ చేయాలి. జిల్లా కలెక్టర్తో పాటు ఏదైతే పేరెంట్ డిపార్ట్మెంట్గా ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో సుమారు ఇరవై విభాగాల్లో ఉన్న అధికారుల యొక్క ప్రభుత్వ శాఖల అధిపతులు వాళ్ళు ఆ పని చేయాలి. మా సిబ్బందిని మాకు ఇచ్చేయండి, మా ప్రభుత్వ శాఖల సిబ్బందిని మాకు ఇచ్చేయండి అని చెప్పి ఆయా ప్రభుత్వ శాఖల సిబ్బందిని వాళ్ళ సిబ్బందిలో వాళ్ళ శాఖలో కలుపుకొని ముందు వాళ్ళ పనులు చేయించుకున్న తర్వాత ఇతర శాఖల పనులు చేయించాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతోంది? గ్రామ వార్డు సచివాలయ శాఖలోని చాలా పోస్టులు ఖాళీలు ఉన్నాయి. కొన్ని పోస్టుల్లో సచివాలయ ఉద్యోగులు ఎదుగు బొదుగు లేదని, వాళ్ళకి నేషనల్ ఇంక్రిమెంట్లు లేవు, ప్రమోషన్ ఛానల్ లేదు, తర్వాత ఇంక్రి మన సర్వీస్ రూల్స్ లేవని చెప్పి చాలామంది తమ ఉద్యోగాలు వదిలేసి వెళ్ళిపోయారు. మరికొంతమంది డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి డిఎస్సికి వెళ్ళిపోయారు. ఇంకొంతమంది గ్రూప్ ఫోర్ సెలెక్ట్ రిక్రూట్మెంట్ వస్తే ఈ పోస్ట్ను వదిలేసి అక్కడికి వెళ్ళిపోయారు. ఇలా వెళ్ళలేని వాళ్ళందరూ ఎవరున్నారండి? వాళ్ళకి ఏ పోస్టుకి ట్రై చేయకుండా మనకున్న పోస్టు చాలు అనుకున్న వాళ్ళు మాత్రమే ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయ శాఖలో పనిచేస్తున్నారు. మరికొంతమంది అధికారులు వేధింపులు తట్టుకోలేక ఏకంగా ప్రాణాలే వదిలేస్తున్నారు. ఇక్కడ ప్రాణాలు వదిలేస్తున్నా కూడా అధికారులు చెప్పే మాట ఏంటో తెలుసా? వాడికి మెంటలు, మీరందరూ బాగానే ఉన్నారు, మీరందరూ ఆత్మహత్య చేసుకోలేదు, వాడే ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు, వాడికే ఎందుకు గుండెపోటు వచ్చింది, ఆమెకే ఎందుకు గుండెపోటు వచ్చిందని ఇంకా అనకూడదు. కానీ తేడా తేడా రకాల మాటలన్నీ మాట్లాడుతున్నారు. నిజంగా ఇదే అధికారి కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వ గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఉద్యోగులు వచ్చిన వారిని కానీ అలాంటి వేధింపులు ఎదుర్కొంటే ఆ బాధ ఎలా ఉంటుందో ఆఫీసర్లకి తెలియాలంటే ఒక్కసారైనా సరే గ్రామ వార్డు సచివాలయ శాఖలోని జిల్లా శాఖల అధికారులు ఇచ్చే టార్గెట్లపైన, వాళ్ళు చేస్తున్న వేధింపులపైన జిల్లా కలెక్టర్లు, రాష్ట్ర ప్రభుత్వం, మరీ ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, కమిషనర్లు, డైరెక్టర్లు ప్రత్యేకంగా తనిఖీలు చేయాలి, విచారణలు చేపట్టాలి. అప్పుడు తెలుస్తుంది ఏ అధికారి ఏ రకంగా వ్యవహ వ్యవహరిస్తున్నాడు, ఏ అధికారి ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు. ఇక్కడ డిఎల్డిఓ వ్యవస్థ కొత్తగా వచ్చింది. అది కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటైన కొత్తలో వచ్చింది. వీళ్ళందరూ కూడా ఎంపీడీఓలు ఎంపీడీఓలకు ప్రమోషన్ వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా డిఎల్డిఓలు అవుతున్నారు.
డివిజనల్ పంచాయతీ అధికారులు లేదంటే అక్కడికి వచ్చిన ప్రమోషన్లు వచ్చిన అందరూ కూడా డిఎల్డిఓలు అవుతున్నారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే గ్రామ వార్డు సచివాలయ శాఖను మేము మొత్తమే భుజాలపై పెట్టి మరీ మోసేస్తున్నాం. సచివాలయ ఉద్యోగ సిబ్బంది పని చేయకపోయినా కూడా ఎడం చేత్తోని కుడి చేత్తోని మేమే పనులు చేసేసి కలెక్టర్ దగ్గర మార్కులు కొట్టేయాలి. కలెక్టర్ దగ్గర మార్కులు కొట్టేయాలంటే సచివాలయ సిబ్బంది ఏ పని చేయట్లేదని చెప్పి ఒక ముక్కతో తేల్చేయాలి. అసలు పని చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం జీతం ఇస్తుందా? మరి పని చేయకపోతే ప్రతిరోజు ప్రతి వారం సర్వేలు ఎవరు చేస్తున్నారు? నెలకొకసారి ఐదు గంటలకే వెళ్ళి ఇంటింటికి తిరిగి పెన్షన్లు ఎవరు ఇస్తున్నారు? సచివాలయాల్లో సర్వీస్ రిక్వెస్ట్లు ఎవరు చేస్తున్నారు? బిఎల్ఓ డ్యూటీలు చేస్తున్నప్పుడు ఎన్నికల సంఘం కూడా బిఎల్ఓ డ్యూటీలకు విధి నిర్వహణ చేస్తున్నప్పుడు కనీసం స్టేషనరీ కూడా ఇవ్వకపోతే సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మరి ఎవరు చేస్తున్నారు? ఇవన్నీ అధికారులకు కళ్ళు కనిపించడం లేదా? ఇవన్నీ తెలుసుకొని మాట్లాడే అధికారులు ఎవరైనా అయితే కనుక నిజంగా విచారణ చేసి మాట్లాడతారు, నోటికి వచ్చినట్టు మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు అంటున్నామంటే ఇక్కడ సచివాలయ ఉద్యోగులకు ఒక్కో ఉద్యోగిపై నెలకి ఎంత అదనం భారం పడుతుందో ఏ ఒక్క అధికారిని ఏ రోజైనా గుర్తించాడా? ఈవెన్ జిల్లా కలెక్టర్ కానీ, మున్సిపల్ కమిషనర్లు కానీ, అంతెందుకు గ్రామ వార్డు సచివాలయ శాఖ కమిషనర్ కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ ఎవరైనా గుర్తించారా? ఒక్కో ఉద్యోగి పైన సగటున నెలకి పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు స్టేషనరీ భారం పడుతుంది. తెలుసా మీకు ఎవరికైనా, అధికారులకు ఎవరికైనా? ఏ రోజైనా సచివాలయాల్లో ప్రింటర్లు పనిచేస్తున్నాయా? కంప్యూటర్లు పనిచేస్తున్నాయా? ఇంటర్నెట్ పనిచేస్తుందా? మీ మొబైల్ ఫోన్లు పనిచేస్తున్నాయా? మీ మొబైల్ ఫోన్లో మీకు డేటా ఎక్కడి నుంచి వస్తుంది? మీ మొబైల్ ఫోన్లు ఏ రకంగా పనిచేస్తున్నాయి? మీ మొబైల్ ఫోన్లు డ్యూటీలోకి వచ్చిన తర్వాత మీరు ఎన్ని మొబైల్ ఫోన్లు మార్చారు? ఎంత ఖర్చు పెట్టారు? అసలు స్టేషనరీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీకు స్టేషనరీ వస్తుందా లేదా? ఏ ఒక్క అధికారైనా ఆలోచించాడండి? ఏ ఒక్క అధికారైనా కనీసం గ్రౌండ్ లెవెల్లో పరిశీలన చేశారా? మాట్లాడితే జూమ్ మీటింగ్లు, మాట్లాడితే ఎప్పుడు సెలవులు వస్తాయా, ఎప్పుడు సెకండ్ సాటర్డే వస్తుందా, ఎప్పుడు సండే వస్తుందా, సరిగ్గా అదే రోజు వీళ్ళకి పని చెప్పాలి. సరిగ్గా అదే రోజు వీళ్ళు పని చేసుకునివ్వకూడదు. ప్రశాంతంగా ఒక్కరోజు కూడా ఇంటి దగ్గర ఉండనివ్వకూడదు. ఆ రోజే పని చెప్పాలి, ఆ రోజే అదనపు బాధ్యత చూపించాలి, ఆ రోజే అదనపు సర్వేలు పెట్టాలి, ఆ రోజే బిఎల్ఓ డ్యూటీస్ అప్పగించాలి. వీళ్ళని ఒక్కరోజు కూడా ఖాళీగా ఉంచకూడదు. అదొక్కటే టార్గెట్ అధికారులందరికీ కూడా, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా. నేను ఈరోజు చెప్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వంపై వ్యతిరేకత అనేది మొదట ప్రారంభమయ్యేది గ్రామ వార్డు సచివాలయ శాఖ నుంచే. ఎందుకంటే ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటే ఒక్క డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మాత్రం డెబ్బై ఐదు ప్రభుత్వ శాఖల పనులు కూడా గ్రామాల్లోనూ వార్డుల్లోనూ పనిచేస్తున్నారు. ఇవన్నీ కూడా జిల్లా అధికారులకు ఎక్కడా కూడా కళ్ళు కనిపించడం లేదు. మరి వాళ్ళు నిజంగా వాళ్ళు కళ్ళు మూసుకుంటున్నారో లేదంటే ఆలోచించడం లేదో, కనీసం వాళ్ళకి మానవతా దృక్పథం ఉందో లేదో కూడా తెలియదు.
అసలు అంతెందుకు, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లోనూ పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో ఎన్ని సచివాలయాలకు స్టేషనరీ సరఫరా చేస్తుంది? అసలు గ్రామ పంచాయతీల్లో ఎన్ని పంచాయతీలకు స్టేషనరీ సరఫరా చేస్తుందని డిప్యూటీ సీఎం అయినా ఒక్క రోజైనా రివ్యూ చేశారా? pawan kalyan గారు ఎప్పుడైనా ప్రశ్నించారా? కమిషనర్ కృష్ణతేజ్ని అడిగారా? కమిషనర్ కృష్ణతేజ ఇతర జిల్లా పంచాయతీ అధికారులు కానీ, డివిజనల్ పంచాయతీ అధికారులు కానీ, పంచాయతీ సెక్రటరీలు కానీ ఎప్పుడైనా అడిగారా? అసలు పంచాయతీల్లో స్టేషనరీ బిల్లు ఎంత పెడుతున్నారో తెలుసా మీకు? మీకు మైండ్ బ్లోయింగ్ అయిపోద్ది. గ్రౌండ్ లెవెల్లో విచారణ చేస్తే అక్కడ జరుగుతున్న తేడా వ్యవహారాలను కూడా మీకు తెరపైకి వస్తాయి. అంతే, ప్రభుత్వం తేడాగా వ్యవహరిస్తున్నప్పుడు సిబ్బంది కూడా తేడాగా వ్యవహరిస్తారు. మనం ఎప్పుడూ కూడా మానవతా దృక్పథంతో పనిచేయాలి. అందులోనూ గ్రామ వార్డు సచివాలయ శాఖ లాంటి శాఖలో ఉన్న సిబ్బంది అందరూ కూడా, సిబ్బంది అనకూడదు, వాళ్ళ ఆఫీసర్లు అనాలి, విలేజ్ లెవెల్ ఆఫీసర్స్. వాళ్ళందరూ young and dynamic and very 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 highly qualified employees, qualified officers. వాళ్ళ క్వాలిఫికేషన్ను, వాళ్ళ తెలివితేటలను, వాళ్ళకున్న టెక్నాలజీని కూడా రాష్ట్ర ప్రభుత్వం సద్వినియోగం చేసుకుంటే అసలు ఎక్కడా లేని సర్వీసు గ్రామ వార్డు సచివాలయ శాఖ ద్వారా ఇవ్వచ్చు. అసలు ఇంకా గవర్నమెంట్ లోతుగా ఆలోచిస్తే ఎక్కడైతే గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఇతర విభాగాల్లో పోస్టులు ఖాళీలు ఉన్నాయో ఆ విభాగాల్లో ఉన్న పోస్టులు కూడా భర్తీ చేసేస్తే ఇంకా నో డౌట్ అబౌట్ it. అందులో సచివాలయ ద్వారా ప్రజలకు అందే సేవలు ఎలా ఉంటాయి తెలుసండి? ఏకదంగా ఉంటాయి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ గవర్నెన్స్ ద్వారా, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సర్టిఫికేట్లు జారీ చేస్తుంది. కానీ అసలు ఆ పని అవసరం లేదు. దానికి పెట్టే ఖర్చు రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్కి వాట్సాప్ ఊరికి మనకి సర్వీస్ చేయదు కదా, సామాజిక బాధ్యత తీసుకుని సర్వీస్ చేయదు కదా. దానికి పెట్టే ఖర్చు గ్రామ వార్డు సచివాలయ శాఖల్లోని మిగులు సిబ్బందిని భర్తీ చేయడానికి పెడితే అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లోని నాణ్యమైన కంప్యూటర్లు, నాణ్యమైన ప్రింటర్లు, ప్రింటర్లో ఉన్న పనిచేయడానికి ఇంకులు, ఆ ప్రింటర్లో ప్రింటింగ్ తీసుకోవడానికి స్టేషనరీ అన్నీ కూడా సరఫరా చేస్తే అసలు సర్వీసులు మామూలుగా ఉండవండి. Guinness record Guinness book of world రికార్డ్ని స్టేజ్ని దాటిపోతాయి. అలాంటి సర్వీస్ ఇవ్వచ్చు. మీకు ఒక విషయం చెప్పనా, ఇప్పుడు ఎడ్యుకేషన్ అండ్ వెల్ఫేర్ అసిస్టెంట్స్ ఉన్నారు. రేపు మార్చిలో ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ పాఠశాలలు, డిగ్రీ కాలేజీలు, ప్రైమరీ పాఠశాలలు అన్నీ కూడా అందరూ కూడా క్లాసులు మారుతారు. కొంతమంది టెన్త్ అయిపోతుంది, మరి కొంతమందికి ఇంటర్ అయిపోతుంది, మరి కొంతమంది డిగ్రీ అయిపోతుంది. వాళ్ళందరికీ కూడా ఒకటో తరగతి నుంచి డిగ్రీ పూర్తయిన అందరికీ కూడా caste, income, nativity, date of birth, O B C, E B C ఇలా అన్ని రకాల సర్టిఫికేషన్లు కావాలి.
మీరు గ్రామ వార్డు సచివాలయ శాఖ ద్వారా మీకు సేవలు అందుతున్నాయని చెబితే క్యూ కడతారండి. వాట్సాప్ గవర్నెన్స్ అవసరం లేదు. అంటే ఇదంతా ఎందుకు చెప్పాను? బాలు గారు మహిళా పోలీసుల తాలూకా సేవలను మొదలుపెట్టి మళ్ళీ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. కాదండి, వాళ్ళ చుట్టూనే తిరుగుతుంది వ్యవహారం అంతా కూడా. ఎందుకు తిరుగుతుంది? ఈ సచివాలయాల్లో ఏ పోస్ట్ ఖాళీ ఉంటే ఆ పోస్టు మహిళా పోలీసుల మీద రుద్దేయడమే, మహిళా పోలీసులకి అటాచ్ చేసేయడమే, వాళ్ళ మీద వేధింపులకు గురి చేయడమే. నువ్వు పని చేయట్లేదు, నేను ఉద్యోగంలో తీసేస్తాను, వెంటనే సాయంత్రం కల్లా తీసేస్తాను ఉద్యోగం నుంచి నీకు. అంత తేలిక? ఒక ప్రభుత్వ గవర్నమెంట్ ఆఫీస్ సబార్డినేట్ని వితౌట్ ఎనీ కాజ్ ఎలా మీరు ఉద్యోగంలో రిమూవ్ చేస్తారు? What is the right about it? చెప్పండి, ఏ ఆఫీసర్ అని చెప్పండి. మీకున్న అధికారం ఏమిటి? సర్వీస్ రూల్స్ మీకేం మీకేం చెప్పాయి? అసలు రాజ్యాంగంలోని ఆర్టికల్స్ మీరు ఎప్పుడైనా చదివారా? ఏమీ చదవకుండా మీరు అధికారులు ఎలా బెదిరిస్తారు? మీరు నిజంగా సర్వీస్ రూల్స్ని అతిక్రమిస్తున్నారు, రాజ్యాంగంలోని ఆర్టికల్స్ను ఉల్లంఘిస్తున్నారు. అసలు ఉల్లంఘించినందుకు ఎంపీడీఓలు, జోనల్ కమిషనర్లు, జాయింట్ సెక్రటరీలు, జాయింట్ కలెక్టర్లు, కలెక్టర్లు, డిఎల్టీఓలు, each and every officer is the punishable, that is the offence. అలా బెదిరించకూడదు. ఎలా బెదిరిస్తారు? ఏ హక్కుతో బెదిరిస్తారు బెదిరిస్తారు? మీకు కాగ్ చెప్పింది, ఏమని చెప్పింది? గ్రామ వార్డు సచివాలయ శాఖ ఒక లోపభూయిష్టమైన శాఖ, అది రాజ్యాంగానికి విరుద్ధంగా ఏర్పాటైందని. ఇంకా మీకు ఏంటంటే గ్రామ వార్డు సచివాలయ శాఖలోని మహిళా పోలీసులతో పాటు ఇతర సిబ్బంది అందరూ కూడా మంచివారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆటలు చెల్లుతున్నాయి. లేదు అనుకుంటే కనుక వీళ్ళ యొక్క హక్కులను కాలరాస్తున్నారు, వీళ్ళ యొక్క ప్రైవసీకి భంగం కలిగిస్తున్నారని చెప్పి ఆర్టికల్ని బేస్ చేసుకుని ఒక్క పిల్లు కానీ కోర్టులో వేస్తే రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టర్లు, జోనల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, డిఎల్డిఓలు, ఆఖరికి గ్రామ వార్డు సచివాలయ శాఖ director, principal secretary, government C S కూడా గింగిరాల చుట్టూ తిరగాలండి, హైకోర్టు చుట్టూ. ఎగ్జాంపుల్ చెప్పనా మీకు? గ్రామ వార్డు సచివాలయ శాఖలోని మహిళా పోలీసులను ఆంధ్రప్రదేశ్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి వ్యతిరేకంగా వీళ్ళ నియామకాలు జరిగాయని చెప్పి వేసిన కోర్టులో ఇవాళకి కూడా ఎఫిడవిట్ దాఖలు చేసి తప్పు అయిపోయింది ఒప్పుకుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం దాని కేసు నుంచి రివీల్ చేయలేకపోయింది. అది కూడా ఒక థర్డ్ పార్టీ పర్సన్ వేసిన కేసు, ఒక వ్యక్తి వేసిన కేసు. అలాంటిది రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో పదమూడు వేల ఏడు వందల యాభై మంది పై పైచీలకు ఉన్న మహిళా పోలీసులు ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వంపై కేసు వేస్తే వీళ్ళు పడుతున్న ఇబ్బందులు, వీళ్ళని గురి చేస్తున్న అధికారుల తాలూకా వేధింపులన్నింటి మీద, వీళ్ళ హక్కులు కాలరాస్తున్న విధానం మీద, రాజ్యాంగంలోని ఆర్టికల్స్ని కాలరాస్తున్న విధానం మీద article three zero nine Andhra Pradesh state subordinate service rules, rule number twenty eight, article sixteen, article twenty one, ఇలా చాలా ఆర్టికల్స్ ఉన్నాయి. ఈ ఆర్టికల్స్ అన్ని ఉల్లంఘన మొత్తం గ్రామ గ్రామ వార్డు సచివాలయ శాఖలోనే జరుగుతుందని చెప్పి ఆధారాలతో సహా రాజ్యాంగంలోని ఆర్టికల్స్ సహా కోర్టులో ఫిల్ వేస్తే ఏం జరుగుతుందండి? చచ్చినట్టు సమాధానం చెప్పి తీరాలి. అంతేకాదు, ఇదే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఎగ్గొట్టిన అన్ని ప్రయోజనాలు కూడా పైసాకి పైసా లెక్కగట్టి దానికి వడ్డీ వేసి కూడా ఇవ్వాలి. సచివాలయ ఉద్యోగులు సౌమ్యులు గనక రాష్ట్ర ప్రభుత్వం ఆటలు సాగుతున్నాయి, డిఎల్డిఓల ఆటలు సాగుతున్నాయి, ఎంపీడీఓల ఆటలు సాగుతున్నాయి, వేధింపులు కొనసాగుతున్నాయి, జోనల్ కమిషనర్లు వేధింపులు కొనసాగుతున్నాయి. లేదంటే వీళ్ళు ఎక్కడో ఉండాలండి. అసలు నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, నిజంగా మీరు ఒక్కసారి సచివాలయాలను సందర్శించండి, సాధారణంగా పరిశీలించండి. ఒక్కరోజు సచివాలయాలకు వచ్చి సచివాలయ ఉద్యోగుల యొక్క కష్టాలు అడగండి, సమస్యలు అడగండి. రాష్ట్ర ప్రభుత్వం సచివాలయాలు స్వీపింగ్ ఛార్జీలు ఏమైనా ఇస్తుందండి? వార్డుల్లో, సచివాలయాల్లో, గ్రామ సచివాలయాల్లో పేపర్ బిల్లు ఏమైనా ఇస్తుందండి? కరెంటు బిల్లు అయినా సక్రమంగా ఇస్తుందా? ఇంటర్నెట్ ఛార్జీలైనా సక్రమంగా ఇస్తుందా? అసలు ఇన్ని పనులు, ఇన్ని యాప్లు మెయింటైన్ చేసినందుకు కనీసం సచివాలయ ఉద్యోగులకి ఇంటర్నెట్ బ్యాలెన్స్ అయినా ఇస్తుందా? మొబైల్ ఫోన్లైనా ఇస్తుందా? ఒక్కో సచివాలయ ఉద్యోగిపై రెండు వేల ఐదు వందల వరకు స్టేషనరీ ఖర్చులు పడితే సంవత్సరానికి సుమారు నలభై ఐదు వేల రూపాయలు భారం పడుతుందండి ఒక్కో సచివాలయ ఉద్యోగి పైన. ఆ నలభై నలభై ఐదు వేల రూపాయలు దేనికండి? సంవత్సరంలో మూడు ఫోన్లు పోతున్నాయండి. సంవత్సరానికి ఏకంగా ఒక్కో సచివాలయ ఉద్యోగి మూడు ఫోన్లు పోగొట్టుకుంటున్నాడు. ఎన్ని యాప్స్ అండి, ఎంత ఇంటర్నెట్ వాడకం అండి, ఎన్ని డాక్యుమెంట్స్ అండి, ఎంత స్పేస్ కావాలండి యాక్చువల్గా. అవన్నీ ఏ ఒక్క అధికారి అయినా, ఏ ఒక్క కలెక్టర్ అయినా, ఏ ఒక్క జాయింట్ కలెక్టర్ అయినా, ఆఖరికి గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అయినా ఒక్కసారైనా అడిగారా? అడగడం అంటే అది, చేయడం అంటే అది. ఒక్కసారి మీరు స్టేషనరీ మొత్తం అంతా ఇచ్చి చూడండి. రాష్ట్రంలోని పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాలకి ఒకేసారి స్టేషనరీ ఇవ్వండి, అంత బడ్జెట్ ప్రభుత్వం దగ్గర లేదంటారు మీరు. మరి సచివాలయ ఉద్యోగులు జోబుల్లోంచి తీసి ఖర్చు పెట్టమని ఎలా చెప్తారు మీరు? అసలు బిఎల్ఓ డ్యూటీస్కి, వాళ్ళు చేస్తున్న డ్యూటీస్కి ఎప్పుడు మీరు బిల్లు పెడతారండి? రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు దాటిన తర్వాత బిల్లు పెడతారు. అంతకుముందు వరకు వీళ్ళు మీకు ఏమైనా రుణపడి ఉన్నారా, లేదంటే అప్పు ఉన్నారా? సచివాలయ ఉద్యోగులు జోబుల్లోంచి డబ్బులు తీసి బిఎల్ఓ డ్యూటీ చేసినందుకు స్టేషనరీకి ఖర్చు పెట్టాలా?
ఇదెక్కడ న్యాయం అండి? ఇదెక్కడ ధర్మం? ఇది ఏ ఏ రాజ్యాంగంలో ఉంది? ప్రభుత్వ ఉద్యోగుల చేత వాళ్ళ చేత కబురు జీతాలు పెట్టి వాళ్ళ చేత ఖర్చులు పెట్టి ఇవన్నీ చేయడానికి మరి ఎంత ఒత్తిడి తీసుకొచ్చిన మీరు సచివాలయ ఉద్యోగులకి ఎందుకు పదోన్నతులు ఇవ్వలేదని రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అడిగారా? మంత్రుల దగ్గర అడిగారా? జిల్లా కలెక్టర్ దగ్గర అడిగారా? ఎవరు అడిగారు? కనీసం జిల్లా కలెక్టర్లైనా గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ డైరెక్టర్ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ గవర్నమెంట్ సిఎస్ కానీ ఎప్పుడైనా ఒక రిప్రజెంటేషన్ పంపించారా ఉద్యోగుల తరపు నుంచి? లేదే. మరి లేనప్పుడు ఉద్యోగులను వేధించి భయపెట్టి మానసిక మా క్షోభకు గురి చేసి ఎలా విధులు నిర్వర్తి నిర్వర్తించేలా చేస్తారు? అసలు ఎప్పుడైనా ఆలోచించారా? మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని మీరు ఎప్పుడైనా గ్రహించారా? నిజంగా మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని కమిషన్లకు కోర్టులో కేసులు వేస్తే, హ్యూమన్ రైట్ కౌన్సిల్లో కోర్టులు వేస్తే కేసులు వేస్తే మీరు ఎక్కడ సమాధానం చెప్తారు? సమాధానం చెప్పే పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితి తెచ్చుకోకూడదు. ఈరోజు మహిళా పోలీసుల విషయంలో నగర police commissioner Shankhabrata Bagchi, Visakhapatnam city commissioner ఇచ్చిన ఉత్తర్వులు అన్ని డిపార్ట్మెంట్ల అధికారులను కూడా ఈ రకంగానే ఆలోచింపచేశాయి. ఇప్పుడు ఏం చేస్తారు? మా సిబ్బందిని మాకు ఇచ్చేయండి అని చెప్పి మిగిలిన అందరూ కూడా అడుగుతారు. అప్పుడు ఏం చేస్తారండి జోనల్ కమిషనర్లు? అప్పుడు ఏం చేస్తారండి ఎంపీడీఓలు? అప్పుడు ఏం చేస్తారండి డిఎల్డిఓలు? ఎవరి మీద మీ ప్రయత్నం చూపిస్తారు? ఎవరి మీద మీ ప్రకోపం చూపిస్తారు? ఎవరి మీద మీ ఫ్రస్ట్రేషన్ చూపిస్తారు? ఎవరు ఉండరు, ఎవరి డిపార్ట్మెంట్కి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు సంక్షేమ పథకాలు కావండి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నీ కూడా పడకేసేస్తాయి. వీళ్ళు ఇంకా మంచివాళ్ళు కనుక ఎన్ని మీరు ఎంత భయపెట్టినా, ఎంత తుమ్మినా, ఎన్ని సస్పెండ్లు చేసినా, ఎన్ని షోకాజ్ నోటీసులు ఇచ్చినా అన్నీ మూసుకొని పనిచేస్తున్నారు. ఆ వీళ్ళంత సౌమ్యులు మీకు ఇతర డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్లో ఎక్కడ దొరకరు. భూతద్దం పెట్టి వెతికినా కూడా ఎక్కడ దొరకరు. మీరు నిజంగా వీరి యొక్క సేవలను సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఇంకొక విషయం, మా మహిళా పోలీసులు, అందులోని మహిళలు అంటే మహాకాయనలు సుమా, వాళ్ళకి ఒక పట్టాన వాళ్ళని ఒప్పించలేము. ఇప్పటి వరకు డిపార్ట్మెంట్ లేదు, డిపార్ట్మెంట్ రోలు పనులు చేయడానికి ఒకటే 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 లైన్ క్లియర్ అవుతుంటే మాకు పోలీస్ డిపార్ట్మెంట్ వద్దు, మాకు ఐసిడిఎస్ఏ కావాలి, ఐసిడిఎస్ కావాలని చెప్పి మేము కోర్టులో కేసు వేసాం కదా, మాకు ఐసిడిఎస్ ఇచ్చేయచ్చు కదా, ఇవి చేతిలో పని వెంటనే ఇచ్చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అంతవరకు మనం వెయిట్ చేయాలి. ఇప్పటివరకు గాలిలో ఉన్నారు, ఇప్పుడిప్పుడే గాలిలో పడుతున్నారు. అయినా కూడా మహిళా పోలీసులు కూడా ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. ఒక రకంగా మీకు మానసిక వేధింపుల నుంచి, అధికారుల ఒత్తిళ్ళ నుంచి మీకు ఒక రకంగా మంచి స్వాంతన కలిగినట్టే. కాదు కూడదంటే బిఎల్ఓ డ్యూటీస్ ఎక్కడైనా ఉంటాయి, తప్పించుకోవడం కావదు. పోలీస్ డిపార్ట్మెంట్కి బిఎల్ఓ డ్యూటీస్కి లింక్, తప్పించుకోవడం కావదు. పెన్షన్లు అంటారా, క్లస్టర్ ఎవరి క్లస్టర్ వారిదే కాబట్టి ఖచ్చితంగా పెన్షన్లు కూడా ఇవ్వాలి. అందుకు ఆ రెండు అదనపు విధులే మీకు ఉంటాయి, ఇతర అదనపు విధులేమి ఉండవు. మీరు పోలీస్ డిపార్ట్మెంట్ పనే చేయాలి. అసలు మీకు తెలియదా పోలీస్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మేము పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేయాలని? ఇప్పుడు ఎలా మీరు మాకు అది వద్దు ఇది వద్దు అని చెప్పి మారం చేస్తే ఎట్లా అవుతుంది? జరిగే పని కాదు కదా. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలో చేస్తుంది. గత రాష్ట్ర ప్రభుత్వం కూడా చేసింది కదా. ఏం చేసింది? రెండేళ్లలో సర్వీస్ రెగ్యులేషన్ అవ్వాలనుకుంటే తొమ్మిది నెలలు అదనంగా ఉంచి రెగ్యులేషన్ చేసింది. తర్వాత రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాల్సి ఉంటే ఇవ్వడం మానేసింది. తర్వాత పే స్కేల్ రివైజ్ చేయాల్సి ఉంటే చేయడం మానేసింది. ఏం చేశారు మీరు? మూసుకొని కూర్చున్నారు. ఎవరు మూసుకొని కూర్చొని విధులు చేసుకుంటున్నారా లేదా? ఇప్పుడు కూడా అదే రకంగా విధులు చేసుకోవాలి. చూస్తారు, చేస్తారు, చేస్తారు. ఎప్పుడైనా పని చేయలేనప్పుడు మీరే కోర్టుకు వెళ్తారు. అప్పుడు ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి మీకు. ఎప్పుడైతే ఎంతకాలం నుంచి ఎన్ని పోయాయో మొత్తం అన్నింటికి రావడంతో పాటు వాటికి వడ్డీ కూడా మీకు వస్తుంది. కాదు, మీరు ఆ ధైర్యం చేయరు కదా, కోర్టుకు వెళ్ళి ధైర్యం చేయరు కదా మీరు. ఏమంటే మమ్మల్ని సస్పెండ్ చేసేస్తారు, ఉద్యోగాలను తీసేస్తారని భయం. ఎవరండి మిమ్మల్ని సస్పెండ్ చేసేసేది, ఉద్యోగాలను తీసేసేది? సస్పెండ్ మాత్రమే చేయగలరు ఏ అధికారైనా సరే. ఉద్యోగులను తీసేసే రైట్ ఎవ్వరికీ కూడా లేదు, ఎవరికీ లేదు. ఈవెన్ రాష్ట్రపతికి కూడా లేదు. రాష్ట్రపతి వరకు ఎందుకులేండి, మాకు పంచాయతీ సెక్రటరీ మమ్మల్ని వేధిస్తున్నాడు, ఎంపీడీఓ వేధిస్తున్నాడు, జోనల్ కమిషనర్ మరీ సైకోలో బిహేవ్ చేస్తున్నాడు, డిఎల్డిఓలు అయితే మరి కళ్ళు మిన్నో కానట్లేదు, వాళ్ళ నోటికి ఏం మాట వస్తున్నారో ఆ మాట తెలియట్లేదు. ఇంకా కలెక్టర్లు చేసేలైతే మాకు ఏకంగా సస్పెండ్లే, కలెక్టర్లు అయితే అసలు మాకు మా గురించి పట్టించే పట్టించుకోవట్లేదు అని మీరు అనొచ్చు. మీరు అడగాలి. You have to write, you have to constitution articles వాడండి, అర్జీ పెట్టండి, అర్జీలో రాయండి, మమ్మల్ని రాజ్యాంగంలోని ఆర్టికల్స్కి ఉల్లంఘించి మా చేత పనులు చేయిస్తున్నారని చెప్పి ఒక నోటీసు అర్జీ రూపంలో కలెక్టర్కి ఇవ్వండి, ఎమ్మెల్యేలకి ఇవ్వండి, ఎంపీలకి ఇవ్వండి, ఎమ్మెల్సీలకి ఇవ్వండి, మంత్రులకు కూడా ఇవ్వండి. ఆటోమేటిక్గా ప్రభుత్వం దృష్టికి వెళుతుంది, వాళ్ళు సమస్య పరిష్కరిస్తారు. మరొక మంచి కీలకమైన సమాచారంతో మీ ముందుకు రాబోతున్నాను. అది ఏంటంటే education assistants, education data processing assistants. వాళ్ళకి ఇప్పుడు ఎడ్యుకేషన్ తీసేశారు, డేటా ప్రాసెసింగ్ మాత్రమే ఉంది. అసలు డేటా ప్రాసెసింగ్ అసిస్టెంట్ల విషయంలో జరుగుతున్న అన్యాయం మరి ఎక్కడా జరగదండి. దాని మీద చాలా కీలకమైన విశ్లేషణ, ఇన్వెస్టిగేటింగ్ జరుగుతుంది. ఆ జీవో కాపీలు, ఆ తదితర అంశాలన్నీ కూడా చాలా గట్టి సమాచారం సేకరిస్తున్నాం. దానిపైన మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ రాబోతున్నాయి. ఈలోపు అలాంటి సమాచారం మీరు మిస్ అవుతున్నారని అనుకుంటే కనుక వెంటనే మన ens live ఛానల్ చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆలోచనలు కామెంట్ చేయండి. కామెంట్ చేయమన్నామని వల్గర్ కామెంట్లు చేస్తే వ్యవహారం తేడాగా ఉంటుంది. మీకు పనికొచ్చే కామెంట్లు చేయండి. నా దగ్గర నా దగ్గర నుంచి మీకు ఎలాంటి ఏ తరహా వీడియోలు రావాలో కామెంట్ చేయండి. మీ ఆలోచనలు మంచిదైతే మంచిదని చేయండి, చెడైతే చెడని చేయండి. అంతేగాని నోటికొచ్చినట్టు కామెంట్ చేస్తానంటే మాత్రం లెక్క వేరేగా ఉంటుంది. ఆల్రెడీ అలా చేసిన వాళ్ళ పరిస్థితి ఏం జరుగుతుందో వాళ్ళకి తెలిసింది ఆల్రెడీ. మీ మీకోసం వితౌట్ ఎనీ ఇంట్రెస్ట్ నేను మీకు మీకోసం కష్టపడి వీడియోలు చేస్తున్నాను. మీరు మా శ్రమను గుర్తించండి. శ్రమను గుర్తించి మేము చేస్తున్న వీడియోలన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు చెప్పే సమాచారం అంతా కూడా మీకు మీ భవిష్యత్తుకి, మీ డెవలప్మెంట్కి, మీ ప్రమోషన్ ఛానల్కి, మీ నోషనల్ ఇంక్రిమెంట్కి, మీ యొక్క సర్వీస్ రూల్స్కి అన్నిటికీ కూడా పనిచేస్తుంది. మరొక కీలకమైన అంశంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tune E N S live channel. మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.